Avis Vascular Centre మన దేశంలోనే the best varicose vein hospital.
Hey viewers, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. నాతో పాటు హోమియోపతి డాక్టర్ భరద్వాజ్ గారు ఉన్నారు. సో నార్మల్లీ వింటర్ సీజన్లో మనకే ముక్కులు మూసిపోతున్నాయి కదా, బట్ ఆస్మా పేషెంట్ల పరిస్థితి ఎలా ఉంటుంది అనేది కొంచెం తెలుసుకుందాం. Because నేను వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడిగితే వాళ్ళకి ఆల్మోస్ట్ ప్రాణం పోయినంత పని అవుతుంది అని చెప్తూ ఉంటారు, ఊపిరి ఆడక, ఎస్పెషల్లీ పడుకునేటప్పుడు నైట్ టైం అనమాట. సో ఏంటి అది నిజంగా ప్రాణాంతక వ్యాధ, దానివల్ల ప్రాణాలు పోతాయా, దాన్ని I mean winter సీజన్లో అలాంటి వాళ్ళు ఏం చేయాలి అనేదాన్ని కొంచెం డీప్గా మాట్లాడుకుందాం. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే అండి. బాగున్నానండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు కూడా ముక్కులు మూసిపోతున్నాయి సార్.
అవును.
మిడ్ నైట్ సడన్గా ఊపిరి సరిగ్గా అందట్లేదు, లేస్తున్నాం. మేము ఎక్కువగా ఈ ఇన్హేలర్స్ వీటికి వాటికి అలవాటు పడిపోతున్నాం, ఏదో అలా సర్వైవ్ అయిపోతున్నాం ఈ వింటర్ సీజన్ వచ్చేసరికి.
హ్మ్.
ఎస్పెషల్లీ ఆస్తమా పేషెంట్లు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అవును.
సో అది ప్రాణాంతక వ్యాధి అంటే ఆస్తమా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో, మీరు చెప్పింది కరెక్టే అండి. మనకు లాస్ట్ పది, పదిహేను ఇయర్స్‌తో తీసుకుంటే ఈ ఇయర్ చలి అనేది చాలా ఎక్కువుంది. సో, మళ్ళీ ఎవరికైతే తక్కువున్నాయో ఇవన్నీ అగ్రవేట్ అయిపోయాయి ఈ ఇయర్. సో, ఆస్తమా అనేది ప్రాణాంతక వ్యాధి అన్నారు. ఆస్తమాతో ప్రాణం పోవడం అనేది మామూలుగా ఆస్తమాతో ప్రాణం పోతుంది అని సినిమాలు చూసి అందరూ అనుకుంటారు తప్పితే ఆహ్, ఆహ్, ఆస్తమాతో ప్రాణం పోయేదంటూ చాలా రేర్ అనమాట. బట్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకు ఇబ్బందిగా ఉంటుంది అంటే, సీ <clears throat> మనము గాలి పీల్చుకుంటాం. మనం గాలి పీల్చుకునేకి ఇక్కడ ఒక పైప్ ఉంటుంది. రైట్? ఈ పైపు మళ్ళీ మనకు చెస్ట్‌లోకి పోతేనే డివైడ్ అయిపోతుంది. చిన్న చిన్న పైపులు అయితుంది. ఆ చిన్న పైప్స్ మళ్ళీ చిన్న, అంటే మనం పీల్చుకున్న గాలి పెద్ద పైప్‌లోంచి చిన్న పైప్‌లోకి, చిన్న పైప్‌లోకి అట్లా పోయి మన లంగ్స్‌లోకి అంతా ఎళ్ళి మన ఎక్స్‌చేంజ్ జరుగుతుందనమాట. అంటే మనము ఆక్సిజన్ ఇచ్చేసి కార్బన్ డయాక్సైడ్‌ని తీసుకొని మళ్ళీ ఎక్స్‌హేల్ చేస్తాం అనమాట. సో, వీటికంతా మనకు ట్రీ మన ఆహ్, ఆహ్, చెట్టు ఎట్లా ఉంటుంది, మొదలు ఉంటుంది పెద్దది మన ట్రాకియా. మళ్ళీ దాని నుంచి బ్రాంచెస్ వస్తాయి. అలా విడిపోతుందన్నమాట. మన లంగ్స్‌లో కూడా అట్లనే ఉంటుంది. సో, ఏదైతే మనకు ఈ ట్రాకియా, ఈ పైప్స్ అంటామో దాన్ని ట్రాకియా అంటాం మెయిన్ దాన్ని. ఫస్ట్ టైం వచ్చేది ప్రైమరీ బ్రాంకై అంటారు. దాంట్లో నుంచి వచ్చే బ్రాంచెస్‌ని సెకండరీ బ్రాంకై అంటారు. దాంట్లో నుంచి వచ్చే బ్రాంచెస్‌ని తర్ టర్షరీ బ్రాంకై అనమాట. సో, మళ్ళీ బ్రాంక్యూల్స్ అని చిన్నగా విడిపోతాయి. ఇవంతా ఏంటంటే బాగా వెడల్పుగా ఆహ్, బాగా లోపల స్పేస్ అనేది బాగా ఉండాలన్నమాట. స్పేస్ ఎప్పుడైతే ఉంటుందో ఏమవుతుందంటే గాలి దాంట్లోంచి పోవడానికి, మనం పీల్చుకున్న గాలి పోవడానికి లోపలికి, మళ్ళీ బయటికి రావడానికి ఈజీగా ఉంటుంది. కానీ ఆస్తమా పేషెంట్స్ ఏమవుతుందంటే ఏదైతే ఈ ఆహ్, పైపులన్నీ ఉన్నాయో పైప్ చుట్టూ మనకు మజిల్ ఉంటుందన్నమాట. ఆ మజిల్ కాన్ కన్ మజిల్ కాంట్రాక్ట్ అయినప్పుడు ఏంటి, ఇంత పెద్దగా ఉన్న హోల్ చిన్నగా అయిపోతుందన్నమాట. అది కాంట్రాక్ట్ అవ్వడమే కాకుండా ఇంకో ప్రాబ్లం ఏమొస్తుందంటే, సో మనకు మ్యూకస్ వస్తుంది. లోపల గాలి పోవడానికి రావడానికి పోయేటప్పుడు లోపలంతా డ్రై అయిపోతుంది కదా. అట్లా డ్రై కాకుండా ఉండడానికి మన బాడీ ఏం చేస్తుందంటే మ్యూకస్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. ఈ ఆస్తమా పేషెంట్లో ఈ మ్యూకస్ కూడా ఎక్కువ అయిపోతుంది. అంటే ఆ! మజిల్ కాంట్రాక్షన్ వల్ల ఇంత పెద్దగున్నది చిన్నదయిపోతుంది.
హ్మ్.
అదే కాకుండా లోపల మ్యూకస్ ఎక్కువ రిలీజ్ కావడం వల్ల ఇంకా తక్కువైపోతుంది. అంటే ఎఫెక్టివ్ స్పేస్ మనం గాలి పీల్చుకోవడానికి, వదలడానికి చాలా నారో అయిపోతుంది. చిన్నగా అయిపోతుంది.
హ్మ్.
అందుకే ఏం చేస్తామంటే మనం పీల్చుకునే గాలి సరిపోక బ్రెత్‌లెస్‌నెస్ వస్తుందన్నమాట. అదే మనము ఆస్తమా అంటాం. ఆస్తమా ఎందుకొస్తుందంటే అలర్జీ. సో, మన ఇమ్యూన్ సిస్టమ్ ఉంది. ఆ ఇమ్యూన్ సిస్టమ్ ఎంత రియాక్ట్ కావాలి? సో, ఎంత రియాక్ట్ కావాలో అంతే రియాక్ట్ కావాలి. తక్కువ రియాక్ట్ అయిందనుకో ఇన్ఫెక్షన్స్ అంటాం. ఎక్కువ రియాక్ట్ అయితే అలర్జీ అంటాం.
హ్మ్.
ఈ ఆస్తమా కూడా టైప్ ఆఫ్ అలర్జీ. దేనికంటే మనకు ఎయిర్‌లో పొల్యూటెంట్స్ ఉండొచ్చు, లేకపోతే డస్ట్ మనకెక్కువుంది, పోలెన్ ఉండొచ్చు, లేకపోతే కుక్కది ఏదన్నా ఫర్ ఉండొచ్చు, ఇంట్లో పిల్లులు పెంచుతున్నారు. ఏదన్నా పడని వస్తువు మన లోపలికి ఎంటర్ అయితే అది ఆస్తమాలాగా మారుతుందన్నమాట.
ఓకే. సో ఇప్పుడు షుగర్, బీపీ వీటి గురించి ఏమంటారంటే ఆల్రెడీ ఒకసారి వస్తే అది లైఫ్ లాంగ్ మనతో పాటు కాపురం చేయాల్సిందే అంటారు.
హ్మ్. <chuckles> ఆ!
సో ఆస్తమా పేషెంట్స్ కూడా అంతేనండి, అది లైఫ్ లాంగ్ ఉండేది ఆ problem?
Right. Most of the పీపుల్‌కి క్రానిక్ ఆస్తమా ఉంటుందండి.
హ్మ్.
మనం దాన్ని క్రానిక్ ఆస్తమా అంటాము. మళ్ళీ ఆస్తమాలో రెం రెండు రకాలుంటుంది. చిన్న పిల్లలకొచ్చే ఆస్తమా. దాన్ని ఎటోపిక్ ఆస్తమా అంటారు. పెద్దవాళ్ళలో ఎటోపిక్ ఆస్తమా అంటారు. రెగ్యులర్ ఆస్తమా అంటారనమాట.
హ్మ్.
ఎప్పుడైతే ఈ చిన్న పిల్లలకొచ్చే ఆస్తమా ఉంటుందో దీన్ని క్రానిక్ ఆస్తమా అంటాం. మామూలుగా ఇది ఎప్పుడు బయటపడుతుంది? వన్ ఇయర్ లేకపోతే వన్ అండ్ హాఫ్ ఇయర్ బ చిన్న పిల్లలకున్నప్పుడు, లేకపోతే టూ ఇయర్స్ ఉన్నప్పుడు బయటపడుతుంది. మాక్సిమం చాలామందికి టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఎప్పుడైతే sixteen, seventeen, nineteen, twenty years వస్తాయో ఆ టైంలో ఇమ్యూనిటీ బాగా ఆప్టిమైజ్ అయిపోతుంది.
హ్మ్.
తర్వాత తగ్గిపోతుంది. చాలామందికి తగ్గిపోతుంది. బట్ కొంతమందికి ఏంటంటే అది కంటిన్యూ అవుతూనే వస్తుందన్నమాట. సో, లైఫ్ లాంగ్ ఆస్తమా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. But rare. Maybe ఒక వంద మంది ఆస్తమా పేషెంట్స్‌ని తీసుకుంటే దాంట్లో ఒక ఐదు, ఆరు మంది లైఫ్ లాంగ్ భరిస్తారు. బట్ మోస్ట్ ఆఫ్ the పీపుల్‌కి చిన్నప్పటి నుంచి వచ్చి టెన్ ఇయర్స్‌కో, ఫిఫ్టీన్ ఇయర్స్‌కో, ట్వంటీ ఇయర్స్‌కో తగ్గిపోవడం అనేది మనం కామన్‌గా చూస్తూ ఉంటాం.
హ్మ్. సో మోస్ట్లీ మూవీస్‌లో ఎలా చూపిస్తారంటే ఆస్తమా పేషెంట్స్ వాళ్ళకి దాని మీద ఎక్కువ డిపెండ్ అవుతూ ఉంటారు.
యాహ్! ఆ ఇన్‌హేలర్. ఆ!
సో అది లాగేసుకోవడం, విలన్ చంపేయడం, సింపుల్‌గా ఆస్తమా పేషెంట్ని ఇంత ఈజీగా చంపేయచ్చా అన్నట్టు పోర్ట్రే చేస్తూ ఉంటారు. సో అది నిజమండి, నమ్మొచ్చా దాన్ని?
రైట్. నో. నో. అది అబ్సల్యూట్‌లీ తప్పండి. అది సినిమా మనము ఆ డ్రామా కోసం అట్లా చేస్తారు గానీ, ఆస్తమా వల్ల చనిపోవడం అంటూ ఉండదు.
హ్మ్. హ్మ్.
చాలా మేబీ ఒక వెయ్యి మందిలో ఒకరికో, ఇద్దరికో అది లేకపోతే అవ్వచ్చేమో. బట్ నేనైతే ప్రాక్టికల్‌గా ఇంతవరకు నేను some thousands of asthma cases treat చేశాను.
హ్మ్. హ్మ్.
నేనైతే ఇంతవరకు ఆస్తమాతో చనిపోవడం ఎవ్వరు చూడలేదు, వినలేదు. ఓన్లీ నేను కూడా సినిమా.
హ్మ్.
సో, వాళ్ళకు మా మామూలుగా మనకు ఆహ్, ఏదన్నా అవసరమైనప్పుడు టాబ్లెట్లు లాగేసుకోవడం, లేకపోతే ఇన్‌హేలర్ లాగేసుకోవడం అది ఓన్లీ సినిమాల్లోనే ఉంటుంది.
హ్మ్.
ఇగ ఆస్తమా వల్ల ఆహ్, ప్రాణం పోయేంతయితే ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్. సో మోస్ట్లీ చాలా మంది ఇన్హేలర్స్, అలోపతి ఇన్హేలర్స్ మీద డిపెండ్ అయిపోతూ ఉంటారు.
హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే హోమియోపతి మీద ఒక మిస్కన్సెప్షన్ ఉంది, ఇది కొంచెం I mean చాలా స్లోగా రిజల్ట్స్ ఉంటాయి, స్లో అండ్ స్టడీగా ఉంటాయని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ రెండిట్ల గురించి మీరు ఏం మాట్లాడతారు? అంటే ఇన్హేలర్ మీద డిపెండ్ అయితే ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ఏదో కొంచెం రిలీఫ్ వస్తుంది కాబట్టి ఇది క్యూర్ అయిపోతుంది అనే ఫీలింగ్ ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో హోమియోపతికి వచ్చేసరికి కొంచెం డిలే అవుతుందా అనే ఒక డైలమా ఉంది.
హ్మ్.
సో ఈ రెండిట్లకి మీరు క్లారిటీ ఇవ్వాలి సార్.
హ్మ్. నో. అది చాలా తప్పండి.
హోమియోపతిలో మనకు టూ థౌజండ్ టెన్ నుంచి చాలా రీసెర్చ్ జరిగింది. కొన్ని వేల కొత్త మెడిసిన్స్ వచ్చాయి ఆస్తమా మనకు హోమియోపతిలో.
హ్మ్.
ఇంత అడ్వాన్స్డ్ మెడిసిన్స్ మనము ముందు ఊహించనన్ని మెడిసిన్స్ వచ్చాయి ఇప్పుడు హోమియోపతిలో. సో దాంతో ఏమైందంటే ఈ స్లో అనేది పోయింది. మేబీ ఒకప్పుడు ఉండిందేమో, మేము ప్రాక్టీస్కి వచ్చేటప్పటికైతే స్లో అంటూ లేదు.
హ్మ్.
చాలా అడ్వాన్స్డ్ మెడిసిన్స్ వచ్చాయి. సో ఈ ఇప్పుడున్న టెక్నాలజీతో ఆస్తమా అనేది స్లో కాదు, అలోపతి కంటే చాలా క్విక్గా పనిచేస్తుంది.
హ్మ్.
సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న కేసు చెప్తాను. నాకు ఒకరోజు పడుకొని ఉంటే లెవెన్ ఓ క్లాక్కి కంటిన్యూస్ కాల్ వచ్చింది.
హ్మ్.
మా- మామూలుగా ఆ టైంలో లిఫ్ట్ చేయను, ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేస్తున్నారని లిఫ్ట్ చేస్తే ఒక ఫాదర్, వాళ్ళ ఫాదర్ ఫోన్ ఫోన్ చేసిన వెంటనే ఇంకా బాధపడుతున్నాడు. సార్ పాప పుట్టి ఫిఫ్టీన్ డేస్ అయింది, పుట్టినప్పటి నుంచి పాపకు జాండీస్ వచ్చింది. సో రోజు మేము తీసుకెళ్ళడం, బ్లడ్ తీయడం, చెక్ చేయడం, సో రెండు రోజులు ఆ లైట్ కింద పెట్టడము, మళ్ళీ మూడు రోజులు తీసుకుని రావడం, మళ్ళీ తీసుకొని పోవడం, ఇలానే ఉంది, మీరు ఏమైనా హెల్ప్ చేయగలరా? లెవెన్ ఓ క్లాక్కి ఫోన్ చేశారు. మనం వెంటనే క్లీ క్లినిక్ అంతా క్లోజ్ అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ పిలిపించి, స్టాఫ్ని పిలిపించి, వాళ్ళ ఫాదర్ని పిలిపించి మొత్తం కేసు అంతా తీసుకొని మెడిసిన్ ఇచ్చాం. మెడిసిన్ ఇచ్చి ఏం చెప్పామంటే, పాపకు జస్ట్ ఫిఫ్టీన్ డేస్ అంతే పుట్టి, ఎవ్రీ వన్ అవర్కి ఒక స్పూన్ మదర్ మిల్క్ తీసుకొని ఆ స్పూన్ మదర్ మిల్క్లో ఏదో ఒక టాబ్లెట్ వేసి కరిగిచ్చి ఎవ్రీ వన్ అవర్కి తాగిపించండి.
హ్మ్.
అంటే ట్వెల్వ్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే twelve o'clock one two three four five six అంటే సెవెన్ డోసెస్ ఇచ్చారు. ఎయిట్ ఓ క్లాక్ నైన్ ఓ క్లాక్ పాపను అడ్మిట్ చేద్దామని హాస్పిటల్కి వెళ్ళారు. పోయి చెక్ చేస్తే నార్మల్ అయిపోయింది. హోమియోపతి అంత క్విక్గా పనిచేస్తుంది.
హ్మ్. Seven hours.
so Seven అవర్స్లో మొత్తం తగ్గిపోయింది, లెవెల్స్ తగ్గిపోయినా ఇంటికి వచ్చేసింది. ఆ రోజు నుంచి పాప ఇంకా ఆ, ఆ, వెళ్ళలేదు హాస్పిటల్కి.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు మనకు ఒక ట్వంటీ థర్టీ పేషెంట్స్ని పంపించారు, అందరివి సక్సెస్ అవుతున్నాయి. సో ఆ పిల్లలవే వచ్చాయి మళ్ళీ నాకు వాళ్ళ దగ్గర నుంచి. పిల్లలకు బాగాలేదంటే వాళ్ళని మన మనకే పంపిస్తారు ఇంకా. సో ఎట్లాంటి కేసు అయినా, ఎంత సీరియస్ కేసు అయినా కూడా.
హ్మ్.
సో హోమియోపతి అనేది అంత క్విక్గా ఉంటుంది. సేమ్ ఆస్తమాలో కూడా హోమియోపతి అంత క్విక్గా పనిచేస్తుంది కాబట్టి, సో ఒకప్పుడు ఉండేది హోమియోపతి స్లోని, but this is not true.
హ్మ్. యాహ్! అండ్ ఏమన్నా ఒక కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయడం గాని, లేదంటే ఇలాంటి టైంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం గాని ఏమన్నా చెప్తారా సార్?
రైట్, డెఫినెట్గా అండి. సో మనం ఏం చెప్తామంటే, ఈ ఏదన్నా ఆహ్, ఈ దీనికంటూ ప ఈ ఫుడ్ తినకూడదు, ఈ ఫుడ్ తినాలి అనేది ఏమీ ఉండదు.
హ్మ్.
మీకు ఏదన్నా ఫుడ్ తింటే ఆస్తమా పెరిగితే అది మానేయండి అంటాం.
హ్మ్.
మేబీ కొంతమందికి సిట్రస్ ఫ్రూట్స్ అంటే కొద్దిగా అలర్జీ ఉండొచ్చు. లేకపోతే నేను ఒక కేసు చూశాను, వాడు చిన్న పిల్లోడు, ఎంత one year three months, one year four one year four months, వాడికి బనానా తింటే ఆస్తమా స్టార్ట్ అవుతుంది. వేరేది ఏం చేసినా ఇంకా కాదనమాట. వాడు ఎంత చలిలో తిరగని, ఏమన్నా తినని ఏం రాదు.
హ్మ్.
బనానా తింటే ఆస్తమా వస్తుంది. సో మనం గమనించి ఏమి తింటే, ఏం చేస్తే మనకు ఆస్తమా అగ్రవేట్ అవుతుందని అన్ అలాంటివి మానేయాలి తప్పితే అన్నీ తినచ్చు. అదే జనరల్ రూల్, కోల్డ్ చలి వస్తువులు, బాగా కూల్ డ్రింకులు తాగడం, లేకపోతే ఐస్ క్రీములు తినడం, చలిలో ఎక్కువ తిరగడం, ఇట్లాంటివి చేస్తే ట్రిగ్గర్ అవుతుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి దూరంగా ఉండాలి.
హోమ్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా సార్? లైక్ అంటే ఇప్పుడు చాలా మంది ఆవిరి పడతా ఉంటారు.
హ్మ్.
సో ఎక్కువ బిలీవ్ చేస్తూ ఉంటారు ఆవిరి ఎప్పటి నుంచో వస్తుంది కాబట్టి ఇది.
హ్మ్. హ్మ్.
సో అలాంటివి ఏమన్నా?
యాహ్! ఈ ఆవిరి పట్టడాలు ఇవన్నీ ఒకప్పుడు ఉండేవండి. సో, మనకు ఇంత మెడికల్ నాలెడ్జ్ లేదు.
హ్మ్.
ఇంత మెడికల్ ఫెసిలిటీస్ లేవు. ఆ టైంలో టెంపరరీ రిలీఫ్ కోసం చేశారు. బట్ ఇప్పుడు కూడా చెయ్యొచ్చు. లేదు ఆ ఆవిరి పడితే ఆస్తమా కొంచెం రిలీఫ్ వస్తుంది అంటే డెఫినిట్‌గా చేయొచ్చు. తప్పేం లేదు. But that is not the solution.
హ్మ్.
Solution ఏంటంటే ప్రాపర్ హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఆస్తమాని మనం రూట్ కాజ్ నుంచి ఎలిమినేట్ చేసి, మళ్ళీ ముందు ఎలా ఉందో ఆ స్టేజ్‌కి తీసుకెళ్ళి అంటే కంప్లీట్‌గా క్యూర్ చేసి, మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు హోమియోపతిలో.
హ్మ్.
ఇవన్నీ జీరో సైడ్ ఎఫెక్ట్స్. ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా చాలా సేఫ్‌గా, చాలా క్విక్‌గా ఆయుర్వేద, యునాని, సిద్ధ, అలోపతి వీటికన్నిటికంటే బెటర్‌గా మనం హోమియోపతితో క్యూర్ చేయొచ్చు కాబట్టి హోమియోపతి is the solution. అంటే అది టెంపరరీ రిలీఫ్ కాకుండా.
హ్మ్. Yes. Thank you sir. Thank you so much for your Valuable time.
Thanks అండి. Yeah! Thanks అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.